లాస్ట్ క్వశ్చన్ అంట, అనిల్ గారు అడిగారు కదా నీ మ్యారేజ్ గురించి, ఆ అమ్మాయే కదా? అంటే నువ్వు నాకు మొదటి నుండి తెలుసు, ఆ అమ్మాయే కదా?
ఎవరు? ఏ అమ్మాయి అండి? సురేష్ గారు, సురేష్ గారు, మీకు మాట చెప్పనా అండి?
ఆ అమ్మాయే కదా? ఆ అమ్మాయే కదా?
మీకు నేను 15 ఏళ్ళ నుంచి తెలుసండి. 15 ఏళ్ళ ఆ అమ్మాయి ఓ 2-3 సార్లు మారిందండి. ఓకేనా? ఓకేనా అండి? అంటే 15 ఏళ్ళ టైంలో 2-3 సార్లు మారిందండి. ఇప్పుడైతే ఎవరు లేరు కాబట్టి.
క్రేజీ ఆన్సర్ అసలు. Thank you, thank you so much.
ఇక్కడ hi, I'm Anjali, how are you?
hi hi అండి. Hello. Hi Anji, I'm good, how are you?
First of all అయితే మీ ఎనర్జీకి హ్యాట్స్ ఆఫ్. వచ్చిన దగ్గర నుంచి చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు.
Thank you అండి. Thank you అండి.
అండ్ మీ ఫస్ట్ మూవీ నుంచి చూస్తాను, your characterization was different.
Thank you.
ప్రతి మూవీకి చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ మూవీలో మీ క్యారెక్టరైజేషన్ ఏమైనా కొత్తగా ఉంటుందా? ఎలా ఉంటుంది ఇప్పటివరకు చేసిన క్యారెక్టర్స్కి?
యాక్చువల్లీ నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పెద్ద ఎక్కువ ఆలోచించలేదండి. బట్ ఇన్ టైమ్స్ ఆఫ్ నా లైఫ్, నా కెరియర్లో సోఫార్ నేను నా ఫేవరెట్ క్యారెక్టర్స్ ఏంటి అని చెప్పుకోవడానికి లిస్ట్ వేసినప్పుడు ఎప్పుడు నాకు Tiger will be in the top of the list for me. So ఆ పరంగా I think even with Bhairavakona నాకు నా కెరియర్లో నేను గర్వంగా ఇలాంటి ఒక క్యారెక్టర్ చేశాను, దాంట్లో ఇంత రేంజ్ షేడ్స్ ఉన్నాయి అనుకోవడానికి నాకు తప్పకుండా Bhairavakona will be in it. And honestly నన్ను ప్రజెంట్ చేసిన విధానం నేనే సర్ప్రైజ్ అయ్యాను ఆనంద్ నన్ను ప్రజెంట్ చేసిన విధానంలో. ఎందుకంటే నేను మరీ వేరే ప్రపంచంలో ఒక 2 సంవత్సరాలు ఉండి ఈ సినిమాకి వచ్చినప్పుడు I felt alive. Like మొన్న డబ్బింగ్ చెప్పేటప్పుడు కూడా నేను రియలైజ్ చాలా మాట్లాడాను ఈ సినిమాలో. అంటే పోయిన సినిమాలో 10 డైలాగులే ఉండి ఈ సినిమా మొత్తం మాట్లాడుతున్నా, నాకే కొత్త ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
Okay, so out of the box, Captain మిల్లర్లో me character was super awesome.
Thank you, thank you అండి.
థియేటర్లో చూసిన ప్రతిసారి I was like wow, మంచి క్యారెక్టర్ పడిందని.
Thank you అండి.
సో ఒక్క ఎక్స్పీరియన్స్ ఏదైనా ధనుష్ గారితో అండ్ శివరాజ్ కుమార్ గారితో.
Thank you అండి. శివరాజ్ కుమార్ గారు is literally మనిషి బంగారం అండి. అంటే you don't even have to నా ఏ ఒక్క సెకండ్లో కూడా ఆ వ్యక్తి ఆయన ఏ స్థాయిలో ఉన్నారు, ఎలాంటి వ్యక్తి అని ఒక థాట్ మీకు చూపిరు. చాలా జాలీగా ఫ్రెండ్లీగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చెన్నైలో ఉన్నప్పుడు ఆయనకి మన రెస్టారెంట్ నుంచి, చెన్నై ప్లాస్ నుంచి ఆయన ఫుడ్ పంపా, సార్ టేస్ట్ చేయండి ఆవిడకి, ఆయనకి, మేడం గారికి. మ్యామ్ ఏమో మాకు రోజు ఆవిడ వండి పెడుతుంటారు అనమాట సెట్లో. సో నేను పంపితే ఫుడ్ నచ్చి ఆ మరుసటి రోజు ఇమీడియట్గా వాళ్ళే రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ స్టాఫ్ అందరితో ఫోటోలు దిగి వాళ్ళకి టిప్స్ ఇచ్చి, అలాగే ఎవరు చేస్తారు? ఆయన స్టేచర్లో ఉండే ఒక సూపర్ స్టార్, హ్యూజ్ స్టార్ ఎవరు అలా చేయరండి. నేను అడగను కూడా లేదు, నేను అందుకే మీరు ఎక్కడ వెళ్తారండి సార్ నేను పంపా. బట్ ఆయనగా వెళ్ళి ఇది చేసి ఆయన అక్కడి నుంచి వీడియోలు తీసి నాకు పంపి, ఆయన is a gem and is a baby అండి. ఆయన బ్యూటిఫుల్ మ్యాన్. అండ్ ధనుష్ అన్నకి నాకు అదొక వెరీ ఇంట్రెస్టింగ్ రిలేషన్షిప్ అండి. సో అంటే I have a lot of love for him, but it's also very ఒక I also work with him as a director instantly. So it's a very beautiful relationship and is an actor. ఇప్పుడు దాకా నాకు ఎప్పుడు సరే నాకు లైఫ్లోని నాకు చాలా వరకు ఉన్న ఎక్స్ప్రెషన్స్ లైఫ్లోని సెల్వరాఘవన్ గారి సినిమాలో లేదా ధనుష్ అన్న దాంట్లో ఉండే ధనుష్ అన్న పర్ఫార్మెన్సెస్ నన్ను చాలా చోట్ల ఇన్స్పైర్ చేసినాయి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అలాంటి సీన్లే మనం ఇమాజిన్ చేయలేం, అలాంటి ఒక సీన్లో వీళ్ళు పర్ఫామ్ చేయించుంటారు. So it is very interesting understanding that actor's psyche.